నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ఎంతో కాలంగా వేధిస్తున్న ధరణి సమస్యల పరిష్కారం దిశగా కీలక నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. తహసీల్దార్, ఆర్డీఓ, కలెక్టర్లకు అధికారాల బదిలీ, ప్రతి మండలానికి ప్రత్యేక బృందాలతో పెండింగ్ దరఖాస్తుల పరిష్కారానికి స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. ఈ తొమ్మిదవ తేదీ వరకు ఎక్కడి భూ రికార్డుల సమస్యలు అక్కడే చక్కబెట్టేలా ఈ కార్యక్రమానికి రూపకల్పన చేశారు. ఇందుకు సంబంధించి అధికార హోదాల మధ్య పని విభజనపై కూడా స్పష్టమైన మార్గనిర్దేశకాలు ఇచ్చారు. ఇక్కడితో అయినా రాష్ట్ర ప్రజల భూమి రికార్డుల సమస్యలు తీరుతాయా? స్పెషల్ డ్రైవ్ అనంతరం ప్రభుత్వ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? ఆ విషయంలో ధరణి కమిటీకి రెవెన్యూ వ్యవహారాల నిపుణులు, రైతు సంఘాలు ఏం సూచిస్తున్నాయి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో మనతో పాల్గొంటున్న వారు సురేష్ పొద్దార్ గారు, విశ్రాంత సంయుక్త కలెక్టర్ హైదరాబాద్ నుంచి, అదేవిధంగా Telangana రైతు సంఘం అధ్యక్షుడు హేమంతరావు గారు ఖమ్మం నుంచి. సార్, సురేష్ పొద్దార్ గారు, రాష్ట్ర వ్యాప్తంగా రెండున్నర లక్షల వరకు పెండింగ్లో ఉన్న ధరణి దరఖాస్తుల పరిష్కారానికి ప్రభుత్వం స్పెషల్ డ్రైవ్ చేపట్టింది సార్. ఈ నిర్ణయం వెనుక ప్రాధాన్యత ఏమిటంటారు?
ధరణి అప్లోడ్ చేశాక టెక్నికల్గా చాలా తప్పులు జరిగాయి కాబట్టి దాని ప్రకారం ఎవరైతే బాధితున్నారో వాళ్ళు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అంటే వివిధ రకాలుగా తప్పులు జరిగాయని చెప్పేసి సరిదిద్దుమని, ఎందుకంటే ధరణిలో పేరు తప్పు కానీ, ఎక్స్టెంట్ కరెక్షన్ కాకపోవడం కానీ, అనవసరంగా ప్రొహిబిటెడ్ లిస్ట్లో పడడం కానీ, అసలు వీళ్ళ ప్రమేయం లేకుండా, రైతుల ప్రమేయం లేకుండానే ధరణిలో మార్పులు చేర్పులు చాలా జరిగాయి. వాటి పరిష్కార నిమిత్తము మాడ్యూల్స్ పెట్టారు. T M one to T M thirty three ఏదో మాడ్యూల్స్ వరకు పెట్టి ఆ మాడ్యూల్స్ ద్వారా మీ గ్రీవెన్సెస్ని అప్లోడ్ చేసుకోండి, మేము పరిష్కరిస్తాము అన్న దృక్పథంతో ఈ మాడ్యూల్స్ ఏర్పాటు చేశారు. కాకపోతే మాడ్యూల్ సంఖ్య ఎక్కువ కావడం, రెండవది అన్నీ కూడా కలెక్టర్స్కి ఇవ్వడం, కలెక్టర్స్ ఇవ్వడమే కాకుండా కలెక్టర్స్ కూడా కింద లెవెల్లో తహసీల్దార్ లెవెల్ నుంచి రిపోర్ట్ తెప్పించుకొని ఏదో రకంగా రిజెక్ట్ చేయడమో, యాక్సెప్ట్ చేయడమో, రిజెక్ట్ చేస్తూ రీజన్ చెప్పకపోవడము, అసలు పెండింగ్ పెట్టుకోవడము. చాలా మటు జరిగింది ఏంటంటే ఎవరైతే పలుకుబడి ఉన్నారో వాళ్ళ పనులు మాత్రమే జరిగాయి కానీ సామాన్య జనులు అట్లా ఉండిపోయాయి. రెండవది, ఆర్ఓఆర్ చట్టంలో, కొత్త చట్టంలో ఎవ్వరికీ అధికారం ఇవ్వబడలేదు. అంటే కరెక్షన్స్ కానీ ఏవైనా కానీ ఈ ఎలక్ట్రానిక్ పాస్బుక్లో కానీ ఈ పహానీలో కానీ. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ గైడ్ లైన్స్ ఇచ్చారు. మరి గైడ్ లైన్స్కి చట్టబద్ధత ఎంత ఉంటుంది అనేటువంటిది లీగల్ చూసుకోవాల్సిందే. అయితే ఎందుకు ప్రాధాన్యత ఇచ్చారంటే చాలా మటుకు పెండింగ్ ఉండిపోయాయి, పబ్లిక్లో అనవసరమైన అలజడి, రైతుల్లో అనవసర ఆందోళన జరుగుతుంది కాబట్టి.
రైట్
రెండోది ఏంటంటే దీనికి టైం లిమిట్ పెట్టారు. ఈ టైం లిమిట్లో తహసీల్దారు, డిప్యూటీ తహసీల్దారు, ఆర్ఏతో మూడు టీంలు అన్నారు.
అన్నీ మిగతా వాళ్ళు చూస్తే ఆర్డీఓ లెవెల్లో కొన్ని చేయమన్నారు, అడిషనల్ జాయింట్ కలెక్టర్ కొన్ని చేయమన్నారు, సీసీఎల్ఏ లెవెల్లో కొన్ని చేయమన్నారు, కలెక్టర్లో కొన్ని చేయమన్నారు. అవన్నీ కూడా గ్రీవెన్స్ అన్నీ కూడా మళ్ళీ తహసీల్దార్ టేబుల్ మీద లాగిన్లోకి వస్తాయి. ప్రతిదీ తహసీల్దార్ చూసి అవసరం పడితే ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి అది కూడా స్పీకింగ్ ఆర్డర్లో, ఆన్లైన్లో స్పీకింగ్ ఆర్డర్లో రికమెండ్ చేస్తున్నారా రికమెండ్ చేయట్లేదా అన్న విషయం అన్న గైడ్లైన్స్ ఇచ్చారు. అది టైం లిమిట్ ఓన్లీ సెవెన్ డేసే పెట్టారు. అంత కాకుండా ఒక కొన్ని ఇష్యూస్ తీసుకొని ఏదైతే ఎంఆర్ఓ తహసీల్దార్కు డెలిగేట్ చేశారో అవి వారం లోపల చేసేసేయండి. తర్వాత నెక్స్ట్ ఆర్డీఓ లెవెల్కి వచ్చేసి ఆర్డీఓ ఇవి చేయాలి, ఈ వారం రోజుల్లో ఇవి చేయండి, నెక్స్ట్ అడిషనల్ జాయింట్ కలెక్టర్, అట్లే కలెక్టర్, అట్లే సీసీలే, అలా చేస్తుంటే బాగుంటుందేమో ఒకటి. ప్రభుత్వం ఏదో రైతులకు ఉపశమనం కల్పించాలన్న ఉద్దేశంతో ఇమీడియట్గా ఫస్ట్ ఎయిడ్ లాగా చేస్తున్నారేమో అని ఒకటి.
రైట్
దీనికి దానికి బదులుగా ఒక వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అందరి ఆఫీసర్ని కూర్చోబెట్టి ఈ గైడ్లైన్స్ ఇస్తున్నాం, అవి ఏ విధంగా చేయాలి. ఎందుకంటే చాలా మటుకు గైడ్లైన్స్లో అనుమానాలు చాలా ఉంటాయి మా వాళ్ళకి. ఆ అనుమానాలు తీర్చడానికి టెలికాన్ఫరెన్స్ ద్వారా హయ్యర్ లెవెల్లో ఒక కాన్ఫరెన్స్ తీసుకొని ఒక ట్రైనింగ్ లాగా ఇచ్చిన తర్వాత దీన్ని ఇంప్లిమెంట్ చేస్తే బాగుందేమో.
రైట్ హేమంతరావు గారు, ప్రస్తుతం ఉన్న ఈ ధరణి వ్యవస్థలో రైతులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఏమిటి సార్? అదేవిధంగా ఈ భూ రికార్డులకు సంబంధించి వారు ఏ విషయాల్లో ఊరట కోరుకుంటున్నారు?
భూ రికార్డులకు సంబంధించి సరైనటువంటి నవీకరణ చేయకుండా హడావుడిగా ధరణి పోర్టల్ తీసుకొచ్చి దాంట్లో సరిగా ఎక్కించడం వల్ల అనేకమైనటువంటి తప్పులు దొరికినాయి. తొమ్మిది లక్షల అరవై ఐదు వేల మంది తమ భూములకు సంబంధించిన తప్పులు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం ఒకటి రెండు మూడు అని ముప్పై ఐదు మాడ్యూళ్ళు తీసుకొచ్చి తీసుకొచ్చినా కానీ సమస్య పరిష్కారం కాలే. ఇవాళ ప్రభుత్వం కొత్తగా ఏర్పడేటువంటి ప్రభుత్వం రెండు లక్షల నలభై ఐదు వేల మంది దానికి సంబంధించి కొంతగా ఉపశమనం కలిగించే దానికోసం ఇప్పుడు ఏదో డ్రైవ్ కార్యక్రమం పెట్టింది. దీనికి సంబంధించి కూడా ఇంకా గతంలో కూడా అనేక దరఖాస్తులు తిరస్కరణకు గురైనటువంటివి కూడా ఉన్నాయి. తొమ్మిది లక్షల అరవై ఐదులో కొద్ది కొన్ని పరిష్కారం అయినాయి, ఇంకా రెండు మూడు లక్షలు తిరస్కరణకు గురైనాయి. ఆ తిరస్కరణ ఎందుకైంది కూడా రైతులకు తెలియనటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా నిషేధిత జాబితాలో పదమూడు లక్షల ఎకరాలు నిషేధిత జాబితాలో పెట్టారు. అందులో ఒక ఐదు ఆరు లక్షల ఎకరాలను అసలు ఎందుకు పెట్టారో కూడా కారణం కూడా తెలియనటువంటి పరిస్థితి. దానివల్ల అనేక రకాలుగా రైతాంగం ఇబ్బంది పడుతూ ఉంది. ఇవాళ ప్రతి మండే నిర్వహించేటువంటి కలెక్టర్స్ గ్రీవెన్స్ లో నలభై నుంచి యాభై శాతం ఈ ధరణికి సంబంధించినటువంటి భూ సమస్యలు ఇవాళ ప్రధానంగా ఇవాళ అక్కడ కంప్లైంట్ వస్తా ఉన్నాయి. కానీ ప్రభుత్వం హడావుడిగా చేసిన దీనివల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు ఇవాళ రైతాంగం ఎదుర్కొంటారు. కొంతమంది ఇవాళ భూమి ఉంది, చేతిలో భూమి ఉంది, కానీ ధరణిలో అతనికి రికార్డు లేదు. దానివల్ల రైతు బంధు రావట్లేదు, రైతు బంధు బీమా రావట్లేదు, అనేక ఇబ్బందులు పడతా ఉన్నాడు. అదేవిధంగా కొంతమందికి భూమి లేనటువంటి వాళ్ళకు కూడా ధరణిలో భూమి ఉంది, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు ఇవాళ రైతాంగం ఎదుర్కొంటుంది. ప్రధానంగా ఇవాళ ధరణికి సంబంధించి ఈ ప్రధానమైనటువంటి సమస్యలు ఇవాళ రైతాంగం సాంకేతిక అంశాలకు సంబంధించినటువంటి గ్రామ స్థాయిలో దీనికి సంబంధించినటువంటి వ్యవస్థ విఆర్ఏ వ్యవస్థ కూడా లేకపోతే వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. దీనివల్ల అదనపు ఖర్చు కూడా అవుతుంది. మాడ్యూల్స్ ప్రతిసారి పెడతా ఉంటే అది ఎందుకు తిరస్కరణకు గురైంది కూడా రైతుకు తెలియట్లేదు. పుట్టిన ఏదైనా సెల్ మెసేజ్ కూడా మీ పలానా దరఖాస్తుని మీది తిరస్కరించడం అయింది, ఎందుకు తిరస్కరించినటువంటి కారణం కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల ఇవాళ రైతాంగం ముఖ్యంగా రైతులు సాగు చేసుకుంటున్న వాటికి వాళ్ళకి దాని మీద హక్కు లేకపోవటం, కొన్ని పోడు భూములకు సంబంధించినటువంటి సమస్య ఉంది. అదేవిధంగా కొన్ని భూములు వ్యవసాయ వ్యవసాయేతర భూములుగా దాంట్లో ధరణిలో చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా రైతులు కోరుకునేటువంటి ఉపశమనం ఏంటంటే ఇవాళ ధరణిలో సంబంధించినటువంటి ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేసి కొత్త ప్రభుత్వం అయినా అనేక ఆశతో ఎదురు చూస్తున్న రైతాంగం ఈ సమస్యలన్నింటి పరిష్కరించి మా భూములు మా పేరు మీద టైటిల్ హక్కు వస్తున్నటువంటి ఆశతోటి ఇవాళ ఉన్నారు.
సురేష్ గారు, ఇప్పుడు రైతుల ప్రమేయం లేకుండా రికార్డులో జరిగిన తప్పులను సార్ ఈ రెవెన్యూ వ్యవస్థే సరిదిద్దే అవకాశం లేదంటారా సార్? అయితే దీనిపై మీరు ధరణి కమిటీ కూడా కొన్ని సూచనలు చేసినట్టున్నారు, అందులో ఏం చెప్పారు?
పాత రికార్డ్ అంటే సేత్వారు, కాసర పహాని, చేసల పహాని, తర్వాత రికార్డులన్నీ సబ్సిక్వెంట్ పహానీస్ చూసుకొని కూడా సరి చేసుకోవచ్చు. ఫీల్డ్ ఇన్స్పెక్షన్ లేకపోయినా కానీ రైతుల ప్రమేయం లేకుండా కూడా మనము పరిష్కారం చేసే అవకాశం ఉంది. ఒకటే ఒకటి ఉదాహరణ చెప్తాను నేను. ప్రొహిబిటెడ్ లిస్ట్, ప్రొహిబిటెడ్ లిస్ట్లో పాపం వాళ్ళు తెలియకుండానే పట్టా ల్యాండ్స్ అన్నీ కూడా ప్రొహిబిటెడ్లో పడ్డాయి. అసలు యాక్చువల్గా ధరణిలో జరిగింది ఏంటంటే ఆల్రెడీ సెటిల్ అయిన ఇష్యూని అన్సెటిల్ చేసి పెట్టారు. ఆ అన్సెటిల్ని మళ్ళీ సెటిల్ చేయడానికి ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. పేరు కరెక్షన్ కానీ, ఫాదర్ పేరు కానీ, ఆధార్ నెంబర్ కానీ అది రికార్డు కింద ఇక్కడ ఆఫీసులో కూర్చొని సరి చేసే అవకాశం ఉంది. కానీ దానికి సరైనటువంటి స్టాఫ్ కావాలి. అవసరం పడితే ఫీల్డ్ ఇన్స్పెక్షన్ పోమన్నారు. అంటే ఇప్పుడు సపోజ్ నాలా ఉంది, అగ్రికల్చర్ ల్యాండే నాలాగా పడింది, దాన్ని ఖచ్చితంగా ఫీల్డ్ ఇన్స్పెక్షన్ పోవాలి. ఫీల్డ్ ఇన్స్పెక్షన్ పోవాలంటే ఎవరున్నారు? ఆఫీస్లో ఉంది తహసీల్దారు, డిప్యూటీ తహసీల్దారు, ఆర్ఐ ఉంటే సర్వేయరు. విఆర్ఓల వ్యవస్థ లేదు. కనీసం విఆర్ఓ వ్యవస్థ ఉంటే అవన్నీ ఆఫీస్ పిలిపించుకోనన్నా అరే నీకు పలానా జా ల్యాండ్ నాలా ఉందా, అగ్రికల్చర్ ఉందా అని చెప్పండి, ఈజీగా చెప్పేవాడు. అటువంటి వ్యవస్థ లేనందువల్ల ఈ ఫీల్డ్ లెవెల్లో పోవాల్సినప్పుడు ఈ సెవెన్ డేస్ టైం సరిపోతుందా అనేటువంటి ఒక అనుమానం. రెండోది, ప్రతిదీ కూడా మీరు సీసీఎల్ఏ చూడండి, సీసీఎల్ఏ డిసైడ్ చేసే ఇష్యూస్ కూడా డౌన్ లెవెల్లో మళ్ళీ తహసీల్దార్ రావాలి. కలెక్టర్ గారు డిసైడ్ చేయాల్సింది కూడా డౌన్ లెవెల్లో కలెక్టర్ తహసీల్దార్కి రావాలి. అడిషనల్ కలెక్టర్, అదేవిధంగా ఆర్డీఓ, మళ్ళీ ఆ ఎంఆర్ఓ తహసీల్దార్ కూడా కొన్ని డెలిగేషన్ చేశారు. ఇవన్నీ ఒక్కసారి వచ్చి పడేసరికి స్టాఫ్ లేకపోయేసరికి సమయం తక్కువ ఉంది కాబట్టి అది కొద్దిగా నా ఉద్దేశం ఏంటంటే ఇందాక చెప్పిన ఉపశమనము ఒక రకంగా ప్రభుత్వం ముందడుగా చేసినట్టే, అనవసరంగా పెండింగ్ పెట్టి వాళ్ళ వీళ్ళని తిప్పకుండా ఎంతో కొంత ఒక టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఏ లెవెల్లో ఆ లెవెల్లో పరిష్కారం అవుతే రైతులకు ఒక రకంగా ఉపశమనం కలుగుతుంది. ఫ్యూచర్లో కూడా ఏదో యాక్ట్ మార్పు ద్వారా కూడా మిగతా సమస్యలు తీరుతాయన్న ఆశాభావం రైతుల్లో ఏర్పడే అవకాశం ఉంది.
రైట్.
ఇప్పుడు ఇందులో ఒకటి ఉంది, ప్రతిదీ కూడా వెరిఫై చేసుకొని ఆన్లైన్లో స్పీకింగ్ ఆర్డర్ ద్వారా నువ్వు రిజెక్ట్ చేస్తున్నావా, రిజెక్ట్ చేస్తే గ్రౌండ్ చెప్పన్నారు. కానీ అందులో రిజెక్ట్ చేసిన తర్వాత ఏదైనా అప్పీల్ ప్రొవిజన్ ఉండాలి. సపోజ్ తహసీల్దార్ గారు రిజెక్ట్ చేస్తున్నారు, దానిలో ఆర్డీఓ అప్పీల్ పోవచ్చు అని ఒక క్లాస్ పెట్టండి. అట్లే ఆర్డీఓ గారు రిజెక్ట్ చేస్తారు ఈ గ్రౌండ్స్ వల్ల, appeal authority is additional collector, మీరు అప్రోచ్ కావచ్చు అని ఒక క్లాజు పెట్టుంటే కొద్దిగా బాగుందేమో అని. చాలా మటుకు రికార్డ్ అంతా కూడా ఆఫీస్లో కూర్చున్నాక, కాకపోతే కొన్ని రికార్డులు లేవు, లేకపోవడం వల్ల అది కొద్దిగా డిలే అయ్యే అవకాశం ఉంటుండొచ్చు. కానీ ముఖ్యంగా ప్రొహిబిటెడ్ లిస్ట్లో కేవలం గవర్నమెంట్ ల్యాండ్ మాత్రమే కలెక్టర్స్కి పవర్స్ ఉన్నాయి. అదే వక్ఫ్ బోర్డు వక్ఫ్ బోర్డు వాళ్ళు చేయాల్సిందే, భూదాన్ భూదాన్ చేయాల్సిందే, ఎండోమెంట్ ఎండోమెంట్ చేయాల్సిందే. అవి కూడా చాలా ఉన్నాయి సమస్యలు. వాటిని కూడా వాళ్ళకు కూడా డెలిగేట్ చేసి ఉంటే వాళ్ళని స్పెసిఫైడ్ అథారిటీగా high court December two thousand ఫిఫ్టీన్లో డిజిటల్ ఆర్డర్లో ఎవరైతే ఇంక్లూడ్ చేస్తున్నారో వాళ్ళే డిలీట్ చేసే అధికారం వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు కేవలం గవర్నమెంట్ ల్యాండ్స్ మాత్రమే కలెక్ట్ చేయగలుగుతారు. మరి ఎక్కువ సమస్యలు భూదాన్ ఉన్నాయి, ఎండోమెంట్ ఉంది, ఫారెస్ట్ ఉంది, అదేవిధంగా వక్ఫ్ బోర్డు ఉన్నాయి. మరి వాటి సమస్యలు ఎవరు తీరుస్తారు? కలెక్టర్స్గా పవర్స్ లేవు. కాకపోతే కలెక్టర్ రికమెండ్ చేస్తే రీసెంట్ బాండ్ పంపడం వల్ల దానిలో డిలీట్ చేయడం జరుగుతుంది. అవి కూడా ఒకసారి దాని మీద కూడా ఒక సూచనలు చేస్తే బాగుంటుందేమో అని.
హేమంతరావు గారు, రాష్ట్రంలో మనం చూసినట్టయితే భూములుండి పట్టాలు కాని రైతులు ఇంకా ఎంతమంది ఉన్న ఉన్నారంటారు సార్? అదేవిధంగా వారంతా ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు? ఆ విషయంలో ప్రభుత్వం ముందున్న మార్గం ఏమిటంటారు?
ధరణి రావటానికంటే ముందు డెబ్బై రెండు లక్షల రైతుల ఖాతాలు ఉన్నాయి Telangana రాష్ట్రంలో. అందులో ధరణి వచ్చిన తర్వాత భూ ప్రక్షాళన సమయంలో అరవై ఒక్క లక్ష ముప్పై వేల ధర ఏదైతే రైతు ఖాతాలు ఉన్నాయో అవి సక్రమంగా ఉన్నాయని చెప్పేసి ఆ భూ ప్రక్షాళన సమయంలో ప్రభుత్వం చెప్పింది. ఆ తర్వాత ఒక మూడున్నర లక్షల ఎకరాలు ఇంకా ధరణిలోకి ఎక్కాలని చెప్పింది. అంటే అరవై ఒకటిన్నర మూడున్నర పోతే అరవై ఐదు పోతే ఇంకొక ఏడు లక్షల మంది రైతుల ఖాతాలు అవి పెండింగ్ ఉన్నాయి. దీంతో పాటు ప్రధానంగా ఇప్పుడు రెండున్నర లక్షల దరఖాస్తులు పెట్టుకున్న దాంట్లో ఇది పదిహేడు మాడ్యూల్కు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడు వాటినే పరిశీలన చేస్తుంది. ముప్పై ఐదు మాడ్యూల్స్ లో రైతులు పెండింగ్ దరఖాస్తులు ఉన్నాయి. ఇప్పుడు కేవలం ఒక పదిహేడు మాడ్యూల్స్ నే తీసుకున్నారు ఇప్పుడు ఇమీడియట్ గా దాన్ని ఇది చేయటం కోసం. దీంతో పాటు ఒక పది లక్షల మంది సాదా బైనామాకు సంబంధించినటువంటి సమస్య కూడా ఉంది. ఇది హైకోర్టులో పట్టడం వల్ల కొత్త ఆర్ఓఆర్ చట్టంలో దాన్ని సమస్య ఉండటం వల్ల అది కోర్టు వల్ల పెండింగ్ లో ఉండటం వల్ల పది లక్షల ఇవి సాదా బైనామాకు సంబంధించి కూడా ఇవాళ అప్లికేషన్లు పెండింగ్ లో ఉన్నాయి. అంటే ఇది చాలా పెద్ద సమస్య. ప్రభుత్వం ఇవాళ సీరియస్గా ఈ రెండు లక్షల నలభై ఐదు వేల సమస్యలు దీన్ని ఈ సమస్యతోటి ఇది పరిష్కారం కాదు. దాంతోపాటు సాదా బైనామాకు సంబంధించి చిన్న ఏదైతే కొత్త ఆరు ఆరు చట్టంలో చిన్న సవరణ చేస్తే ఆ పది లక్షల సాదా బైనామా కేసులకు సంబంధించిన పరిష్కారం చూపొచ్చు. అదేవిధంగా దీంట్లో ఉన్నటువంటి లోటుపాట్లన్నీ కొంచెం సీరియస్ గా కమిటీ వేసి కొంత ప్రయత్నం చేస్తుంది. దీన్ని ఒక టైం బాండ్ ప్రోగ్రాం పెట్టి, ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్ రాబోతుంది, ఎలక్షన్లో మళ్ళీ ఇప్పుడు ఎంఆర్ఓలు వీళ్ళందరూ కూడా ఈ సమస్య ఇప్పుడు ఈ కూడా పరిష్కరించేటువంటి పరిస్థితి ఉండదు. అందుకని దీనివల్ల ఇవాళ రైతులు ఇప్పుడు కాదండి, ఈ ధరణి వచ్చిన దగ్గర నుంచి, కొత్త ఆర్ఓఆర్ చట్టం వచ్చిన దగ్గర నుంచి కూడా రైతులు ఐదు సంవత్సరాలుగా పడిగాపులు పడుతుండ్రు. కలెక్టర్ కార్యాలయ చుట్టూ ఎక్కడ పరిష్కారం లేనటువంటి పరిస్థితి. విఆర్ఓ వ్యవస్థ కూడా తీసేసినాక ఇంక అసలు చెప్పేటువంటి నాదుడు లేడు. కంప్యూటర్లో చూసుకుంటే తప్పితే అసలు రికార్డులలో ఎవరున్నారు, ఏం సవరణ చేయాలనేటువంటి పరిస్థితి కూడా తెలియనటువంటి అగమ్య గోచరం ఉంది. అందుకని ప్రభుత్వం దీని మీద తాత్కాలికంగా ఈ రెండు లక్షల నలభై ఐదు వేల దరఖాస్తులు దాంతో పాటు ఫీల్డ్గా గ్రామ స్థాయిలో గ్రామ సదస్సులు నిర్వహించి ఈ ధరణిలో ఉన్నటువంటి దాన్ని, ఫీల్డ్ మీద ఉన్నటువంటి దాన్ని వాటిన్నిటి కూడా సరిచేసి అక్కడ రైతుల సమస్యలు పరిష్కారం చేయాలి. తర్వాత రైతులకు సంబంధించిన ఈ ధరణి ఆరు ఆరు చట్టంలో సవరణ చేసి సాదా బైనామాది కూడా చాలా ప్రధానమైనటువంటి, ఎందుకంటే Telangana లో ఎక్కువగా సాదా బైనామా కాగితంలో చాలా ఉన్నాయి. పది లక్షల దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయి. తొమ్మిది లక్షల ఎనభై ఆరు వేల ఏమో ప్రభుత్వం చెప్పినటువంటి లెక్క. ఇది హైకోర్టు కేసు వల్ల పెండింగ్ ఉంది. అందుకని ప్రభుత్వం త్వరితగతిన ఆ చట్టంలో చిన్న సవరణ చేయటం ద్వారా ఈ సమస్యను కూడా పరిష్కరిస్తే రైతులకు చాలా ఉపశమనం కలిగింది. ఎందుకంటే చాలా రోజులుగా రైతులు ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది మాడ్యూల్స్ లో ఒక్కొక్క మాడ్యూల్లో అప్లై చేస్తే వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేల రూపాయలు యూజర్ ఛార్జీల పేరుతో కూడా చాలా ఖర్చు అవుతుంది. దీంతో పాటు ప్రధానంగా రైతులకి ఇవి వాళ్ళ ధరణిలో ఎక్కపోవడం వల్ల ప్రభుత్వం నుండి అందేటువంటి సహాయం ఏదైతుందో రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ఇవి ఆ పేద రైతులకు కూడా అందేటువంటి పరిస్థితి లేదు.
సురేష్ గారు, కొన్ని రోజులుగా ఉన్న ఈ చర్చ ప్రకారం మనం చూసినట్టయితే ధరణి సాఫ్ట్వేర్తో పాటు చట్టాలు మార్చాల్సిందే అన్న వాదన కూడా మనం బలంగా వినిపిస్తుంది సార్. అయితే ఈ విషయంలో ధరణి కమిటీ ప్రభుత్వానికి ఏం సూచింది?
ధరణి వల్ల ఏమైందంటే వ్యవస్థ మొత్తం ధ్వంసం అయిపోయింది. అది రికవరీ రికవర్ చేసేంత స్థాయిలో ఉందో లేదో నాకైతే అనుమానమే. ధరణి కమిటీ కూడా శాశ్వత పరిష్కారంగా చట్టంలో కూడా మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే గత చట్టంలో one seventy one R O R act కానీ వన్ ఆఫ్ ఎయిటీ నైన్ అమెండ్మెంట్ యాక్ట్లో కానీ చాలా డీటెయిల్గా పోయింది. ప్రతి సమస్య కూడా అప్పీలు రివిజన్ అంటూ పోవడం, లేదంటే రికార్డింగ్ అథారిటీ చేసే తప్పులను సరిదిద్దే అవకాశం అప్పీల్లో కానీ మిగతా రివ్యూ రివ్యూ పిటిషన్లో కానీ రివ్యూ అప్పీల్లో కానీ అదర్వైజ్ హైకోర్టు పోవడం కానీ జరుగుతుంది. కానీ ఈ చట్టంలో మాత్రం ఏ రకమైన అప్పీల్ ప్రొవిజన్ లేదు. దానికి శాశ్వతంగా రావాలంటే కొత్త ఆర్ఓఆర్ చట్టం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మేజర్ ఇష్యూస్ మాత్రం ఖచ్చితంగా చట్టంలో మార్పులు తీసుకురావాల్సిన అవసరం కంపల్సరీగా ఉంటుంది, లేదా కొత్త చట్టమే తీసుకురావాల్సి వస్తుంది. ఈ కొత్త చట్టం తీసుకురావాలంటే రికార్డులు మళ్ళీ కొత్తగా తయారు చేయాలా లేదా అనేటువంటి వాటి మీద కొద్దిగా ఈ కమిటీ యొక్క మెంబర్స్ని కూడా ఎక్కువ చేసి కొత్త ఆర్ఓఆర్ చట్టం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే Telangana లో చాలా వరకు సమస్యలు ఉంటాయి. పదహారు రకాలైన భూములు ఉన్నాయి. ఆ పదహారు రకాల భూములకి కోర్టు కేసులు అనుకోండి, మిగతా సక్సెషన్ అనుకోండి, ఈనామ్ ల్యాండ్ అనుకోండి, థర్టీ ఎయిట్ దీంట్లో ఇప్పుడు థర్టీ ఎయిట్ కానీ ఈనామ్ గురించి ఏమి విధమైన లేవు. కాబట్టి ఖచ్చితంగా ఆర్ఓఆర్ యాక్ట్లో అమెండ్మెంట్ తీసుకురావాల్సిందే. రెవెన్యూలో కింది లెవెల్ నుంచి పై లెవెల్ వరకు రిఫ్రెషింగ్ కోర్స్ పెట్టాలి. అది దాని ప్రకారమే కొత్త చట్టాన్ని తయారు చేసిన తర్వాత కూడా ట్రైనింగ్ ఇవ్వాల్సిందే. కాకపోతే ఖచ్చితంగా కొత్త చట్టం అన్నా తీసుకురావాలి, లేదా ఆర్ఓఆర్ ఉన్న చట్టంలో కొన్ని మార్పులు చేర్పులన్నా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
రైట్.
అది కాకుండా మాన్యువల్ కూడా రికార్డ్ తయారు చేయాల్సింది సైడ్ బై సైడ్. దాన్ని సూపర్వైజన్ లేకపోవడం మేజర్గా ఇవన్నీ జరగకపోవడం కారణం ఏంటంటే దాన్ని అప్లోడ్ చేసేటప్పుడు ఎవ్వరు కూడా పట్టించుకోవాలా. అసలు ఎల్ఆర్యూపీ నుంచి ధరణిలోకి మార్పులు చేసినప్పుడు ఏ ఆర్డీఓ కానీ, ఏ ఎంఆర్ఓ కానీ, ఏ కలెక్టర్ కానీ చూడకపోవడం, టెక్నికల్గా చాలా తప్పులు దొరకడం, కేవలం కంప్యూటర్ ఆపరేటర్ని అప్లోడ్ చేయండి అని టైం లిమిట్ పెట్టడం వల్ల జరిగినట్టు జరిగినాయి. కాకపోతే అనవసరంగా రైతులు బాధపడ్డారు. వాళ్ళ ప్రమేయం ఏమీ లేదు, ఆల్రెడీ సెటిల్ అయిపోయింది, హాయిగా ఉన్నారు, పార్టీలో ఎటువంటి దా లేవన్నవి అన్సెటిల్ అయి కూర్చున్నాయి.
అయితే హేమంతరావు గారు, ఇందాక మీరు ఒక మాట చెప్పారు, ఇది టెంపరరీ అంటే తాత్కాలిక పరిష్కారమే, శాశ్వత పరిష్కారం చూపాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పారు. అయితే అసలు సార్ రాష్ట్రంలో సమగ్ర భూ సర్వే ఎప్పుడు జరిగిందంటారు? అయితే మనకు ప్రతి ముప్పై ఏళ్ళకు ఒకసారి అది చేపట్టాలన్న సూచనలు అమలు కాకుండా ఈ భూ రికార్డుల సమస్యలకు మీరు చెప్పిన శాశ్వత పరిష్కారం సాధ్యమంటారా?
ఇవాళ నిజాం కాలం నాటి సర్వే తప్పితే Telangana లో ఇప్పటి వరకు సర్వే జరగలేదు. దానివల్ల అనేక సమస్యలు ఉన్నాయి ఇవాళ. అందుకని ఈ సమగ్ర సర్వే ముప్పై ఏళ్లకోసారి చేయాలనేటువంటి చట్టం ఉన్నా కానీ దాన్ని ఎవ్వరు కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు పాలకులు కొన్ని ఆరు ఆరు సంబంధించినటువంటి కొన్ని మోడిఫికేషన్ చేశారు, కానీ సర్వేకి మాత్రం నిజాం కాలం నాటి సర్వే ఆధారంగా ఇప్పటికి కూడా కొనసాగుతుంది. దానివల్ల కూడా అనేక సమస్యలు వస్తున్నాయి. అందుకని ప్రభుత్వం ఇవాళ దాని మీద దృష్టి పెట్టకుండా ఏదో తాత్కాలికమైనటువంటి ఉపశమనాలు కలిగించేటువంటి పద్ధతి వల్ల Telangana లో ఈ భూ సమస్యకి పరిష్కారం లభించదు. అందుకని శాశ్వత భూ సమగ్ర సర్వే మీద ఇవాళ ప్రధానమైనటువంటి దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అప్పుడే దీనికి పరిష్కారం లభించింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా నిధులకు సంబంధించిన సమస్య కూడా లేదు. కేంద్ర ప్రభుత్వం కూడా డిజిటల్ సర్వే దీని పేరుతోటి ప్రభుత్వం కూడా నిధులు ఇస్తుంది రాష్ట్రాలకి. ఆల్రెడీ మన దగ్గర కొంత నిధులు కూడా ఇచ్చే, ఇప్పుడు ఎనభై నాలుగు కోట్లు ఏమో ఆల్రెడీ ఈ సర్వే కోసం కేటాయిస్తే ఒక్క పైసా కూడా గత ప్రభుత్వం ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి లేదు. అందుకని ఈ ప్రభుత్వం అయినా దీని మీద దృష్టి పెట్టాలి. Telangana ప్రాంతంలో నూట ఇరవై నాలుగు నూట ఇరవై ఐదు చట్టాలు, భూమికి సంబంధించిన చట్టాలు, రెవెన్యూ చట్టాలు ఉన్నాయి. వీటన్నిటినీ ఉన్నటువంటి లోపాలు సరి సమగ్రమైనటువంటి ఒక చట్టం తీసుకురావాలి. అదేవిధంగా టైటిల్ గ్యారంటీ చట్టం తీసుకురావాలి. ఈ రెండు చట్టాలు తీసుకొచ్చి సక్రమంగా భూ సమగ్ర సర్వే చేసి దాన్ని రికార్డులను నవీకరణించి ఆ సర్వే ఆధారంగా నవీకరణ చేసి ఆ తర్వాత వీటన్నిటిని కంప్యూటర్లు ఎక్కించినా ఏది చేసినా కూడా తర్వాత సమస్య ఉండదు.
సురేష్ గారు, ఈ ధరణిని కొనసాగిస్తారా, కొత్త వ్యవస్థ తీసుకొస్తారా అనేది ఈ చర్చ తర్వాత సార్. అయితే అసలు ఈ రాష్ట్ర భూ రికార్డుల వ్యవస్థ నిర్వహణ వ్యవస్థ అనేది మీరు ఒక ఈ ఈ వ్యవస్థ మీద అనుభవం ఉన్న ఒక నిపుణునిగా ఈ వ్యవస్థ అనేది ఎలా ఉంటే మేలని మీరు సూచిస్తారు సార్?
మనం కాస్త తర్వాత తయారు చేసిన రికార్డు చూసినట్టయితే అప్పటి వ్యవస్థ చాలా బ్రహ్మాండంగా ఉండేది. అప్పుడు అది జమాబందీ అనే ఒక రికార్డుని మనము ఎవ్రీ ఇయర్ జమాబందీ ద్వారా పైసలు పట్టీలో ఎంట్రీ చేసుకున్న తర్వాత, అంటే ఉదాహరణకు తండ్రి చచ్చిపోయిన తర్వాత వారసులు ఏ విధంగా వచ్చారు, ఒకరు ఇంకొకరు కొన్న తర్వాత వాని పేరు ఏ విధంగా తీసుకొచ్చారు, ల్యాండ్ అసైన్మెంట్ అయిన తర్వాత సబ్ డివిజన్ తర్వాత కొత్త నంబర్ ఇచ్చో బై నంబర్ ఇచ్చి అవన్నీ కూడా పైసల పట్టి ద్వారా ఒక ఆర్డీఓ స్థాయికి కింది ఆర్డీఓ స్థాయి మించిన అధికారులతోని, అంటే కలెక్టర్లు కొన్ని గ్రామాలు, జేసీ కొన్ని గ్రామాలు, డిఆర్ఓ కొన్ని గ్రామాలు, ఆర్డీఓ కొన్ని గ్రామాలు చూసుకొని గత సంవత్సరంలో జరిగిన మార్పులు చేర్పులన్నీ కూడా పైసలు పట్టీలోకి తీసుకొచ్చిన తర్వాత నాజిన్ జమాబందీ అనే అధికారి, అంటే సూపర్వైజర్ ఆఫీసర్, ఇదే కలెక్టర్స్ కానీ మిగతా అధికారులు వాళ్ళ అప్రూవ్ అయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ పహానీలో మార్పులు చేర్పులు వచ్చేటి. ఇప్పుడు గత అవన్నీ ఆ జమాబందీ అనేటువంటి పోవడం వల్ల, కానీ ఒక ఒకసారి ఒక ఒక పేరు పోయి ఇంకొక పేరు ఏ విధంగా వచ్చింది కొత్త సంవత్సరంలో చూడాలంటే, కొత్త సంవత్సరం పహానీ చూడాలంటే జమాబందీలో పైసలు పట్టి చూస్తే తెలిసిపోయేది మాకు. ఒక్క ఒక గుంట తక్కువ వచ్చినా కానీ మళ్ళీ కష్టపడి మొత్తం రై విలేజ్ మొత్తం సరిపోయిందా లేదా అనేటువంటి సరి చూసుకునే వ్యవస్థ అప్పుడు ఉండేది. పటేల్ పట్వారి వ్యవస్థ కానీ విఆర్ఓ వ్యవస్థ కానీ. ఆ వ్యవస్థ పోవడం తర్వాత అసలు రెవెన్యూ అధికారులు ఏ పాపాన ఒక పహాని చూసిన పాపాన పోలేదు, అసలు వెరిఫై చేసే దా దాఖలాలు నేను చూడలేదు ఎక్కడ కూడా. ఊరికే రావడం, ఆర్డీఓలు కానీ చేసి కానీ ఏదో ప్రోగ్రామ్ చేయడం వెళ్ళిపోవడం తప్పితే నిజంగా పహా రికార్డులన్నీ సరి చేస్తున్నారా, సరిగా రాస్తున్నారా లేదా. చివరికి టూ థౌజండ్ టెన్ నుంచి మాన్యువల్ పహాని పోసేసి ఆన్లైన్ పహాని తీసుకొచ్చారు. ఆన్లైన్లో అది అది కూడా ఎవరు సూపర్వైజ్ చేయకపోవడం. కాబట్టి ఈ రికార్డు వ్యవస్థలో సరైన విఆర్ఓ వ్యవస్థ తీసేయడం, మధ్యలో పంప్ ఆపరేటర్లను కూడా విఆర్ఓగా పెట్టడం, దానివల్ల ఈ రికార్డుల వ్యవస్థ అనేటువంటి సరిగా నిర్వహించకపోవడం Telangana లో జరిగినటువంటి ప్రాబ్లం. రికార్డు వ్యవస్థ చేయాలంటే పక్కడ్బందీగా మళ్ళీ విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థ రావాల్సిందే. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఆక్యుపెంట్ కాలం అనేది తీసేశారు కొత్త ధరణిలో. ఆ డీటెయిల్స్ అన్నీ నిజంగా గత కాలం పహాని చూసినట్టయితే ఫస్ట్ కాలం వచ్చేసి కొన్ని కాలాలు సర్వే సెటిల్మెంటు, మధ్యలో టెన్ లెవెన్ కాలం వచ్చేసి ఆరు ఆరు రికార్డింగ్ కడతాడు, థర్డ్ వచ్చేసి పంటల వివరాలు. ఆ మూడు రకాలుగా విభజన చేసి పహాని రాసేవాళ్ళం. ఇప్పుడు కొత్త ధరణిలో కేవలం పట్టదారు తండ్రి పేరు చెప్తే ఎవరి పేరు రాదు. అసలు ఆ విలేజ్ మొత్తంలో ఎంత ల్యాండ్ వ్యవసాయంగా ఉంది, ఎంత ల్యాండ్ రోడ్డు ఉంది, ఎంత ల్యాండ్లో ఏవేవి బిల్డింగ్స్ ఉన్నాయి, ఎంత ల్యాండ్లో శ్మశానం ఉంది అనేటి పహాని మొత్తం ఎక్స్ట్రాక్ట్ ఎవ్రీ ఫస్ట్ ఇయర్లో రాసేవాళ్ళు. ఇప్పుడు ధరణిలో అసలు ఒక విలేజ్ మొత్తంలో దాని నైతిక స్వరూపం ఏ సర్వే నెంబర్లో ఏముంది అనేది చూసే అవకాశం అసలు చే తయారు చేసే అవకాశం కలెక్టర్ కాదు కదా ఎవరికి లేదు. కొన్ని నంబర్లే మిస్సింగ్ అయిపోయాయి. కాబట్టి ఖచ్చితంగా భూ రికార్డుల వ్యవస్థ నిజంగానే సాంకేతికంగా మనం ముందుకు పోతున్నాం కాబట్టి సాంకేతికంగా ముందుకు పోతూ మాన్యువల్ కూడా రికార్డ్ తయారు చేసి ఒక రకమైన బాధ్యత చూపించాలి. ఏమైనా తప్పులు జరిగితే ఆ ఆఫీసర్ల మీద మామూలు సస్పెన్షన్ కాకుండా క్రిమినల్ యాక్షన్ తీసుకునే అవకాశం కూడా కలవాలి Telangana. ఎందుకంటే చాలా రకాలైన సమస్యలు ఉన్నాయి. కేవలం మీరు ఆరో ఆరు మాత్రమే దృష్టిలో పెట్టుకుంటున్నారు కానీ ఈనామ్ ల్యాండ్స్ ఉన్నాయి, థర్టీ ఎయిటీ ల్యాండ్స్ ఉన్నాయి, ఎవాక్యూ ప్రాపర్టీ ఉంది, ఫారెస్ట్ ఉంది, వక్ఫ్ ఉంది, ఎండోమెంట్ ఉంది, ఇన్ని రకరకాలైన భూముల క్లాసిఫికేషన్స్ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ సరి చేయాలంటే ఖచ్చితంగా భూ రికార్డు వ్యవస్థ రావాలి, కొత్త వ్యవస్థ, కొత్త చట్టం రావాలి. దాని ప్రకారం అందరు నిపుణులు తయారు చేసి ఒక కొత్త ప్రొఫార్మా తయారు చేయాలి. దానికి వ్యవస్థ సరైన సిబ్బంది కూడా సరైన శిక్షణ ఇచ్చి నియమించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
రైట్.
హలో,
హేమంతరావు గారు, మీకు తెలిసినంత వరకు దేశంలో మెరుగైన భూ రికార్డుల వ్యవస్థగా Telangana రాష్ట్రాన్ని తీర్చిదిద్దడానికి రైతుల తరపున ప్రభుత్వానికి మీరు ఏం చెప్తారు సార్?
ఇవాళ ప్రధానంగా Telangana లో ఈ భూ సమస్యకి శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గం కావాలంటే ఈ ప్రభుత్వం మొట్టమొదటగా సమగ్ర భూ సర్వే మీద ప్రధానమైనటువంటి దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. సమగ్ర భూ సర్వే చేసి ఆ సర్వే ఆధారంగా రికార్డులని నవీకరణ చేయాలి. దీంతో పాటు గ్రామ స్థాయిలో రెవెన్యూ పాలనా వ్యవస్థ లేకపోతే Telangana ప్రాంతంలో ఇవాళ మళ్ళీ భవిష్యత్తు కూడా అనేక సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇవాళ ఎందుకంటే Telangana ప్రాంతంలో రైతాంగం మొత్తం కూడా పూర్తిగా వెనకబడ్డటువంటి చిన్న కమతాలు ఉన్నటువంటి రైతాంగం ఎక్కువగా ఉన్నది. గ్రామ స్థాయిలో రెవెన్యూ పాలనా వ్యవస్థని ఏర్పాటు చేయాల్సినటువంటి తక్షణ అవసరం ఉన్నది. దాంతో పాటు రెండు వేల పద్నాలుగు కంటే ముందున్నటువంటి రికార్డులని ఇప్పుడు ధరణి రికార్డుని సరిపోల్చుకుని వాటిలో ఉన్నటువంటి తప్పులను కూడా సరిచేసి సమగ్ర సర్వే ద్వారానే దీన్ని సరిచేయడానికి అవకాశం ఉంది. ఇవన్నీ చేసినా కూడా కొన్ని సమస్యలు వస్తాయి, భూ సమస్యలకు సంబంధించిన వివాదాలు వస్తాయి. ఆ వివాదాలు వచ్చినటువంటి సందర్భంలో జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ప్రత్యేకమైనటువంటి ట్రిబ్యునల్స్ ని ఏర్పాటు చేయడం ద్వారా ఆ సమస్యను పరిష్కరించే దానికోసం, అప్పీల్కి వెళ్ళే దానికోసం అవకాశం ఉండే విధంగా జిల్లా రాష్ట్ర స్థాయిలో ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేయాలి.
ఈ మూడు అంశాలు చేసి దాంతో పాటు ఇవాళ ప్రధానంగా ఉన్నటువంటి పాత చట్టాల స్థానంలో ఒక సమగ్రమైనటువంటి భూ చట్టాన్ని, Telangana ప్రాంతానికి ఒక చట్టాన్ని చర్చ చేసి ఒక సమగ్ర చట్టాన్ని తీసుకొచ్చి టైటిల్ గ్యారంటీ చట్టాన్ని కూడా, ఈ రెండు చట్టాలు తీసుకురావటం, గ్రామ స్థాయిలో రెవెన్యూ పాలనా వ్యవస్థను ఏర్పాటు చేయటం, దాంతో పాటు ఈ సమగ్రమైనటువంటి భూ సర్వే, ఈ మూడు చేస్తే Telangana ప్రాంతంలో మెరుగైనటువంటి భూ రికార్డులు నిర్వహించడానికి కానీ ఈ భూ సమస్యలన్నిటి కూడా పరిష్కారం లభించేదానికి అవసరం అవకాశం ఉంది.
రైట్
అందుకని ప్రభుత్వం ఇవాళ తాత్కాలికంగా కొంత ఉపశమనం కలిగించేటువంటి ప్రయత్నాలు చేసినా ఈ దీర్ఘకాలికంగా సమస్య రాకుండా వీటి మీద దృష్టి పెట్టి కొత్త ప్రభుత్వం తీసుకుంటే ఇవాళ Telangana ప్రాంతంలో దేశాల్లోనే మిగతా అన్ని రాష్ట్రాల కంటే ఈ సమ ఈ చర్యలు తీసుకోవటం ద్వారా సమస్యని పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మేము అభిప్రాయపడతాం.
రైట్ చర్చలో పాల్గొన్న సురేష్ గారికి అలాగే హేమంతరావు గారికి ధన్యవాదాలు. ఇది వాటి ప్రతిధ్వని. నమస్కారం.